హాయ్ అండి, అందరికీ నమస్తే. ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ మొత్తానికి టూ బై ఫోర్ టైల్స్ అనేవి వేసుకోవాలి అనుకున్నట్లయితే, అది కూడా మీరు ఇక్కడ చూస్తున్న డిజైన్ ఏదైతే ఉందో ఇలాంటి ప్యాటర్న్లో మీరు హౌస్లో, హాల్లో, అలాగే కిచెన్లో, రెండు బెడ్రూమ్స్లో టైల్స్ ఫ్లోరింగ్కి సంబంధించిన టైల్స్ అనేవి వేసుకోవాలి అనుకున్నట్లయితే మీకు టోటల్గా ఎంత కాస్ట్ అవుతుంది అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. మీరు ఇక్కడ చూస్తే ఈ ప్యాటర్న్లో ఉండే టైల్స్ అనేవి మనకి టూ బై ఫోర్ సైజులో అయితే రావడం జరుగుతుంది. ఎక్కువగా ఈ వైట్ కలర్ అండ్ ఈ మార్బుల్ ఫినిష్ ఏదైతే ఉందో ఇది గ్లాసీ ఫినిష్ తోటి అయితే వస్తుంది. దీన్ని ఎక్కువగా బెడ్రూమ్స్ కావచ్చు, హాల్స్ లో కావచ్చు, ఇలా ఈ కలర్ ప్యాటర్న్ ని ఎక్కువగా చూస్ చేసుకుంటూ ఉంటారు. అందరూ ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు అనమాట. చూస్తానికి కూడా చాలా బాగుంటాయి, అందంగా కనిపిస్తాయి, మంచి గ్లాసీ ఫినిష్ తోటి వైట్ కలర్ లో చాలా బాగుంటాయి అనమాట. ఈ టైల్స్ అనేవి పర్ స్క్వేర్ ఫీట్ వచ్చేసరికి నలభై ఐదు రూపాయల నుంచి మీకు యాభై రూపాయల లోపే మనకి రావటం జరుగుతుంది. ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ లేకపోతే ఫిఫ్టీ రూపీస్ ఏరియాని బట్టి ఒక ఫైవ్ రూపీస్ అటు ఇటుగా తీసుకుంటూ ఉంటారు. సో వీటికి సంబంధించి ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఒక బెడ్రూమ్ సైజ్ అనేది మనకి మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే వస్తుందో మాస్టర్ బెడ్రూమ్ అనేది పన్నెండు ఇంటూ పద్నాలుగు సైజులో కనుక మనం తీసుకున్నట్లయితే నూట అరవై ఎనిమిది స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. రెండో బెడ్రూమ్ సెకండ్ బెడ్రూమ్ పన్నెండు ఇంటూ పన్నెండు సైజులో తీసుకున్నట్లయితే నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. హాల్ వచ్చేసరికి కొంచెం ఎల్ షేప్లో తిరిగి ఉంటుందండి. ఇది పన్నెండు ఇంటూ ఇరవై ఆరు సైజులో వస్తుంది. మూడు వందల పన్నెండు స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా రావడం జరుగుతుంది. కిచెన్ ప్లస్ డైనింగ్ ఏరియా ఏదైతే ఉందో ఇది పది ఇంటూ పద్నాలుగు సైజులో తీసుకుంటాం, నూట నలభై స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా వస్తుంది. మొత్తం కలుపుకొని ఏడు వందల అరవై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. దీనికి కొంత యాడ్ చేసుకుని సైడ్ వేసుకునే పీసులతో కూడా మనం కలిపి తీసుకోవాలి కనుక మనకి ఎనిమిది వందల యాభై స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు మనకి టోటల్ టైల్స్ అనేవి మనం కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఎనిమిది వందల యాభై అడుగులకి మనం ఈ టైల్స్ అనేవి పర్ స్క్వేర్ ఫీట్ అనేది నలభై ఐదు రూపాయల చొప్పున మనం ఇచ్చి తీసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయల దాకా టైల్స్ అనేవి కొనుగోలు చేయడానికి మాత్రమే కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఇవి ట్రాన్స్పోర్టింగ్ అనేది చేయడానికి మనకి ఒక రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది మనకి దగ్గరలో ఉన్నట్లయితే. అలాగే దీనిలోకి మనం కింద ఫ్లోరింగ్కి సంబంధించి సిమెంటు శాండ్ అనేది కూడా యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. శాండ్ వచ్చేసరికి మనకి రెండు యూనిట్ల శాండ్ వరకు కూడా పడుతుంది. ఇది మన కింద మనకి ఎంత అయితే థిక్నెస్ అనేది ఉంటుందో ఆ థిక్నెస్ని బట్టి మనకి తగ్గటం పెరగటం అనేది ఉంటుందన్నమాట. సో మనకి ఒక నాలుగు మూడు అంగుళాలు లేకపోతే ఒక నాలుగు అంగుళాలు లోపే ఉన్నట్లయితే దానికి సంబంధించి రెండు యూనిట్ల వరకు కూడా శాండ్ అనేది అవసరం అవుతుందన్నమాట. ఈ శాండ్ ఒక యూనిట్ ధర అనేది మనకి ప్రజెంట్ ఐదు వేల రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. కొన్ని ఏరియాలో ఒక వెయ్యి రూపాయలు తక్కువ నాలుగు వేల రూపాయలు ఆ విధంగా కూడా తీసుకుంటూ ఉన్నారనమాట. మనకి టోటల్గా పదివేల రూపాయల వరకు శాండ్కి ఖర్చు అవుతుంది. అలాగే సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి టోటల్గా పదిహేను బ్యాగుల వరకు కూడా పడతాయి. పర్ బ్యాగ్ అనేది మనం మూడు వందల ఇరవై రూపాయలు చొప్పునే చూసుకున్నట్లయితే నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల దాకా సిమెంట్ బ్యాగ్స్కి కాస్ట్ అనేది అవుతుంది. ఇక్కడ సిమెంట్ బ్యాగ్స్ అనేవి మనకి బ్రాండ్ని బట్టి డిపెండ్ అవుతాయి అన్నమాట.
చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి. బ్రాండ్ని బట్టి కాస్ట్ అనేది ఒక ఐదు రూపాయలు పది రూపాయలు అనేది డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో ఇలా ఉంటుంది. అలాగే దీనిలోకి సంబంధించి మనకి నార్మల్ మక్ అనేది యూజ్ చేసుకుంటారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే స్పేసెస్ అలాంటివి పెట్టి కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ పెట్టలేదు. నార్మల్గానే మక్ అనేది సింపుల్గా టైల్స్ అనేవి దగ్గరకి కనిపించి వేసేసి సింపుల్గా వర్క్ అనేది చేయడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి ఒక రెండు వేల రూపాయల దాకా ఈ మక్కు పెట్టినందుకు దానికి సంబంధించిన కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఈ వర్క్ అనేది మనకి మొత్తం చేయటానికి, మొత్తం టైల్స్ అనేవి ఇన్స్టాలేషన్ అనేది చేసి మనకి ఇవ్వటానికి పర్ స్క్వేర్ ఫీట్కి వచ్చేసరికి ఇరవై రూపాయల నుంచి ఇరవై రెండు రూపాయల వరకు కూడా ఛార్జ్ అనేది చేస్తారనమాట. సో మనకి మొత్తం ఎనిమిది వందల యాభై అడుగు అనేది వచ్చింది కాబట్టి ఇరవై రూపాయల చొప్పునే మనం చూసుకున్నట్లయితే పదిహేడు వేల రూపాయల దాకా టైల్స్ అనేవి మనకి వేసి ఇచ్చినందుకు, ఇన్స్టాలేషన్ అనేది చేసి ఇచ్చినందుకు టోటల్గా కాస్ట్ అనేది అవుతుంది. ఇప్పుడు మనకి మొత్తం మెటీరియల్ కానీ వేసినందుకు కానీ టోటల్ బడ్జెట్ అనేది ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్కి మీరు ఇక్కడ చూస్తున్న ప్యాటర్న్ ఏదైతే ఉందో ఈ వైట్ కలర్ టైల్స్ అనేవి గ్లాసీ ఫినిష్ తోటి ఉండే టైల్స్ అనేవి మీరు వేసుకోవాలి అనుకున్నట్లయితే, అది ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై ఐదులో మీరు వేసుకోవాలి అనుకున్నట్లయితే అరవై ఆరు వేల రూపాయల దాకా మీకు టోటల్ బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ మొత్తానికి మనం ఇక్కడ మీరు చూసిన ప్యాటర్న్లో వైట్ కలర్ ఏదైతే ఉందో ఈ కలర్లో మనం టైల్స్ అనేవి యూజ్ చేసుకోవాలనుకున్నట్లయితే మనకి టోటల్గా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఈ రేట్లు అనేవి మనకి ఏరియాని బట్టి కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటాయి కాబట్టి అది కూడా గమనించుకోగలరు. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.